అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. మూఢమి అనే పదానికి మూల అర్థం శూన్యం లేదా వెలుగు లేని అని అర్థం. జ్యోతిష్యంలో గురుడు లేదా శుక్రుడు భూమికి అత్యంత సమీపంలో ఉండే సమయంలో ఆయా గ్రహాలు కనిపించకుండా పోయే దశను మూఢమి అని అంటారు. కొన్ని ప్రాంతాల్లో దీన్ని మూఢం లేదా మూఢమి అని కూడా పిలుస్తూ ఉంటారు. కానీ నవగ్రహాల్లో ముఖ్యమైనటువంటి గురువు మరియు శుక్ర గ్రహాలు తమ ప్రయాణంలో సూర్యునికి దగ్గరగా వచ్చినప్పుడు వాటి కాంతి తగ్గిపోతుంది. కాబట్టి ఈ కారణంగా ఈ కాలాన్ని చీకటి లేదా శుభకార్యాలకు అనుకూలం కాని సమయమని కూడా మన పూర్వం నుంచి భావిస్తూ వస్తున్నారు. మన పూర్వీకులు ఈ విషయం గురించి మన శాస్త్రాల్లో చాలా చక్కగా వివరించారు. సూర్యుడు సౌర్యమండలంలో శక్తివంతంగా చెప్పుకోవచ్చు. ఆయన కాంతి అతి బలమైనది. కాబట్టి అదేవిధంగా గురువు శుక్రుడు ఇద్దరు శుభగ్రహాలుగా పరిగణించబడతాయి. కానీ మూఢమి సమయంలో ఇవి తమ తేజస్సును కోల్పోయి బలహీనంగా మారుతారు. అందుకే ఈ సమయంలో శుభకార్యాలు చేయకూడదని పురాణాలు, జ్యోతిష్యాలు ఇస్తున్నాయి. సాధారణంగా శుభకార్యాలకు గురుబలం, సుఖాలకు శుక్రగ్రహం అవసరం. కానీ మూఢమి కాలంలో ఈ రెండు గ్రహాల ప్రభావం కోల్పోవడం వల్ల శుభకార్యాలు వాయిదా వేయటం సాంప్రదాయంగా వస్తుంది. కాబట్టి మన హిందూ పంచాంగం ప్రకారం మూఢమి దశలో వివాహాలు, గృహప్రవేశాలు, ఇలాంటి శుభకార్యాలు చేయటానికి అనుకూలమైన కాలం ఇది కాదని మన పురాణాల్లో స్పష్టంగా తెలియజేసినటువంటి విషయం. ఒకవేళ ఈ కాలంలో శుభకార్యాలు చేస్తే దోషం వస్తుందని శాస్త్రం చెబుతుంది. ఈ సంవత్సరంలో ఇప్పటికే ఈ సంవత్సరం మార్చిలో మూడమి వచ్చిన విషయం తెలిసిందే. అలాగే నవంబర్ 26వ తేదీ నుంచి ప్రారంభం అయ్యి శుక్రుడు 2026 ఫిబ్రవరి 17 వరకు కొనసాగుతుందని మన జ్యోతిష్యాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ కాలంలో ఎలాంటి శుభకార్యాలు చేయడం అత్యంత మంచిది కాదు అని కూడా ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఏ పనిని కూడా ఆచరించకండి. ఏదైనా కొత్తగా ప్రారంభించాలనుకునే పనులను కూడా ఈ 3 నెలలుగా వాయిదా వేసుకోవడం అత్యంత మంచిదని కూడా చెప్పుకోవచ్చు. ఈ కాలం మొత్తం సుమారు 83 రోజులు. వివాహాలు, నిశ్చితార్థాలు, గృహప్రవేశాలు, దేవాలయ ప్రతిష్టాపనలు, వివాహం లేదా ఇల్లు కొనటం, యజ్ఞాలు చేయటం, బోరు వేయటం, కొత్తగా వాహనాలను కొనుగోలు చేయటం, ఇటువంటి ఏదైనా ముఖ్యమైన పనులను అస్సలు చేయకూడదండి. ముఖ్యమైన ప్రయాణాలు మొదలగునటువంటివి అసలు పనులు చేయకూడదు. ఇలా చేయటం మనకి ఆ పని అనేది మనకి అత్యంత మంచి కాదు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే ఎన్నో జరుగుతున్నాయి కదండి, మనకు తెలిసిన విషయమే. కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఏ పని ఎప్పుడు చేయాలో మనం ఖచ్చితంగా ఒకరి దగ్గర సలహా తీసుకొని ప్రారంభించడం అత్యంత మంచిదని కూడా చెప్పుకోవచ్చు. అవసరమైన పనులు లేదా ఆలస్యం చేయలేని ఈ కాలం అడ్డంకి కాదు. శ్రీమంతం, రోజువారీ పూజలు, నామకరణము, అభిషేక, గ్రహాల శాంతి, అవసరమైన ప్రయాణాలు ఈ కాలంలో చేయవచ్చని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏ పనులను ఎప్పుడు ఆచరించాలో అప్పుడే ఆచరించాలి. దీనివల్ల మనం తెలుసుకుంది ఏంటంటే ఏ పనులను ఎప్పుడు ఆచరించాలో అప్పుడే ఆచరించాలి. మన శాస్త్రాల్లో తెలియజేసినట్టుగా చక్కగా మన హిందూ ధర్మ శాస్త్రం ప్రకారం మనం నడుచుకోవడం అత్యంత మంచిదని కూడా చెప్పుకోవచ్చు. మనతో పాటు మన చుట్టూ ఉన్న వారికి కూడా మన వల్ల మంచి జరగాలి, కానీ చెడు జరగకుండా చూసుకోవడం అత్యంత మొదటి ప్రాధాన్యతను ఇవ్వాలి. ఎందుకంటే మనం ఏ పని చేసినా భక్తి భావనతో చేసినప్పుడే మనకు ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ఎలా అయితే కలుగుతుందో, మన గ్రహాల అనుకూలత కూడా మనకి అదే విధంగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఏ పని చేసినా మనకు సక్సెస్ అనేది వస్తుంది. మన గ్రహాలు అనుకూలంగా లేని సమయంలో మనం ఎంత చేసినా మనకి సక్సెస్ అనేది రాదు. ఇది ఒకటి గుర్తుంచుకొని పనులు ప్రారంభించండి. ఇక మీకు అన్ని మంచి జరుగుతాయి. తెలుసుకున్నారు కదా. మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.